లోకేష్ పోతా పోతా ఇటు వస్తే మళ్ళీ ఈ ప్రాంతంలో వర్షాలు పడలే, భయపడినారు అందరు. పాదయాత్ర అని చెప్పి పోతా పోతా ఇటు తగిలినాడు అంతే అట. తగిలితేనే దీని అమ్మ భస్మం రా అనుకున్నారు అందరు. అంటే మళ్ళా ఈరోజు మళ్ళా chandrababu naidu గారు బయటికి వచ్చి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంటున్నారు. దయచేసి మీరు కూడా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఓటు అనేది నేను నా జీవితంలో భావించినది ఏమంటే మంచి చేయాలా, ఓటు అనేది అడగాల, అంతే తప్ప అడుక్కోకూడదు. ఈ ప్రాంతంలో ఉండే నాయకులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, శివానందరెడ్డి గారు కావచ్చు, గౌరవ వెంకటరెడ్డి గారు కావచ్చు, పోయినసారి ఎన్నికల్లో అందరూ ఒకటే బస్సు ఎక్కినారు పటేల్ సెంటర్లో. వాళ్ళే కొట్టుకున్నారు, 20 ఏళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు, వాళ్ళే తన్నుకున్నారు, వాళ్ళే చంపుకున్నారు, వాళ్ళే ఒకటిపైన ఒకటి కేసులు పెట్టుకున్నారు. ఒకడేమో ఒకడికి నందికొట్కూరు నయీమని బిరుదిచ్చినాడు, ఒకడేమో ఇంకొకటికి నల్లమల్ల వీరప్పనని బిరుదిచ్చినారు. అందరూ ఒకడికొకటి బిరుదులు ఇచ్చుకొని ఆ పటేల్ సెంటర్లో అందరూ ఒకటే బస్సు ఎక్కినారు. అందరూ ఒకటే బస్సు ఎక్కుతేనే ఈ నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగా పిర్రలకు వాత పెట్టినారు. 40,000 ఓట్ల మెజార్టీ ఇచ్చినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ అల్లూరు గ్రామంలోనే 400 ఓట్ల మెజార్టీ ఇచ్చినారు ఎమ్మెల్యే ఎలక్షన్లకి, 450 ఓట్ల మెజార్టీ. కానీ మీకు ఇప్పుడు నేను చెప్పే విషయం ఏమరా అంటే, పోయినసారి అందరూ ఒకటే బస్సు ఎక్కినారు కాబట్టి మీరు బాగా పెద్ద గుణపాఠం చెప్పినారు వాళ్ళకి. వాళ్ళు కూడా కనుక్కున్నారు అది, ఒరే మనం అందరం ఒకటే బస్సు ఎక్కితే కానీ మనల్ని బతకనియారా ఈ నందికొట్కూరు ప్రజలు అని చెప్పి కనుక్కున్నారు. కాబట్టి ఈసారి ఏం చేస్తారు, తలా ఒక బస్సు కొనుక్కున్నారు. తలా ఒక బస్సు కొనుక్కొని మళ్ళీ అందరు పటేల్ సెంటర్కి వస్తారు. పోయినసారి అందరు కలిసి వచ్చినారు, ఒప్పుకోలే కాబట్టి ఈరోజు ఎవడి బస్సులో వాడు వస్తారు. వచ్చినా కూడా తలా ఒక బస్సు కొనుక్కునే వాళ్ళందరి గుర్తు ఒకటే, వాళ్ళది సైకిల్ గుర్తు, మనది ఫ్యాన్ గుర్తు. వాళ్ళ అవినీతి వైపు, మనం నిజాయితీ వైపు. వాళ్ళ దగ్గర పలుకుబడి ఉండొచ్చు, కానీ మన దగ్గర ప్రజలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఉంది. ఇది ప్రతి గ్రామం కూడా తిరిగి నేను చెప్తా, ఎందుకంటే ఎంత మంచి చేసినా కూడా ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. తెలుగుదేశం వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడం తప్ప ఏమీ కూడా చేయలేరు. నిన్ననే ఒక అధికారిని కలిసిన, పాపం ఆయన పాపం అన్న 30 సంవత్సరాలు ఆయన జీవితంలో చాలా నిజాయితీగా బతికినాడు. ఎంత నిజాయితీగా బతికినాడంటే ఒక రూపాయి లంచం తీసుకోలే. ఎంతమంది ఆఫీస్కి వచ్చి సాయం చేయమని అడిగినా కూడా నిజాయితీగా పనిచేసినాడు. ఆయన చివరి రోజుల్లో ఇంకొక నెల రోజులుంటే రిటైర్మెంట్ అయిపోతాడనంగా ఒక ఆడామె పని కావాలని పోయింది. సార్ నాకు ఈ పని చేయంటే, అమ్మా రూల్ ప్రకారం ఈ పని కుదరదమ్మా అంటే, నాకే పని చేయవా నువ్వు అంటే, అమ్మా చెయ్యలేనమ్మా, నాకు ఆ శక్తి ఉంటే ఎందుకు చేయను నేను అంటే, వెంటనే ఆమె ఇట కొంచెం బట్టలు చింపుకొని పరిగెత్తుకుంటా బయటికి పోయి కేసు పెట్టింది ఆయన పైన. పాపం 40 ఏళ్ళు ఆయన నిజాయితీగా బతికినాడు. ఒక్కరోజు జరిగిన అవమానానికి ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినాడు. అంటే ఆయన చేసిన తప్పు కూడా లేదు, కేవలం ఒక ఆమె ఆమె స్వార్థం కోసము చేసిన ఒక తప్పుడు ప్రచారం వల్ల ఒక మనిషి చచ్చిపోయినాడు. అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేస్తే అది కనిపించడంలే చంద్రబాబు నాయుడికి. ఎంత మంచి చేసినా కూడా ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. తెలుగుదేశం వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడం తప్ప ఏమీ కూడా చేయలేరు. నిన్ననే ఒక అధికారిని కలిసిన, పాపం ఆయన పాపం అన్న 30 సంవత్సరాలు ఆయన జీవితంలో చాలా నిజాయితీగా బతికినాడు. ఎంత నిజాయితీగా బతికినాడంటే ఒక రూపాయి లంచం తీసుకోలే. ఎంతమంది ఆఫీస్కి వచ్చి సాయం చేయమని అడిగినా కూడా నిజాయితీగా పనిచేసినాడు. ఆయన చివరి రోజుల్లో ఇంకొక నెల రోజులుంటే రిటైర్మెంట్ అయిపోతాడనంగా ఒక ఆడామె పని కావాలని పోయింది. సార్ నాకు ఈ పని చేయంటే, అమ్మా రూల్ ప్రకారం ఈ పని కుదరదమ్మా అంటే, నాకే పని చేయవా నువ్వు అంటే, అమ్మా చెయ్యలేనమ్మా, నాకు ఆ శక్తి ఉంటే ఎందుకు చేయను నేను అంటే, వెంటనే ఆమె ఇట కొంచెం బట్టలు చింపుకొని పరిగెత్తుకుంటా బయటికి పోయి కేసు పెట్టింది ఆయన పైన. పాపం 40 ఏళ్ళు ఆయన నిజాయితీగా బతికినాడు. ఒక్కరోజు జరిగిన అవమానానికి ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినాడు. అంటే ఆయన చేసిన తప్పు కూడా లేదు, కేవలం ఒక ఆమె ఆమె స్వార్థం కోసము చేసిన ఒక తప్పుడు ప్రచారం వల్ల ఒక మనిషి చచ్చిపోయినాడు. అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేస్తే అది కనిపించడంలే చంద్రబాబు నాయుడికి. ఆయనకి ఏం కావాలట? ఆయన ముఖ్యమంత్రి కావాలంట, ఆయన కొడుకు మంత్రి కావాలంట, ఆయనకి ఇంకో కొడుకున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇంకో కొడుకున్నాడు, ఆయన ఎమ్మెల్యే కావాలంట. దానికోసం వాళ్ళని ఎదుర్కొనే చేత కాక పురంధేశ్వరిని బీజేపీలో పంపించినారు, ఈ పక్క రేవంత్ రెడ్డిని షర్మిలను కాంగ్రెస్ పంపించినారు. ఇంతమంది ఏకమైంది ఎవరిపైన? ఎందుకు ఏకమైనారు? ఉండే డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి పేదోనికి పంచి పెడితే డబ్బులు ఉన్న మేము ఎట్ట బతకాలా? ఇప్పుడు ఈ గ్రామంలో శివానంద రెడ్డి మిగతా లీడర్లు ఉన్నారమ్మా. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీరు చెట్టు చేసుకొని డబ్బులు తిన్నారు, పుష్కరాల వర్కులు చేసుకొని డబ్బులు తిన్నారు, ఇంటి పట్టాలో లేకుంటే ఇల్లు ఇప్పిస్తామని డబ్బులు తిన్నారు, జన్మభూమి కమిటీల పేరిట డబ్బులు తిన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళతో ఏం పని ఉంది? మీకు మాతోనే పనిలే, మాతోనే మీకు పని లేకుండా అన్ని అందుతానప్పుడు ఇంకా శివానంద రెడ్డిని ఎవరు పలకరిస్తారు? మిగతా నాయకులు ఎవరు పలకరిస్తారు? కాబట్టి జనాలు మా దగ్గరికి ఎవరు రావడం లేదే. మేము పైన ఉన్నప్పుడు ఈ 10 మంది మాకు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కాబట్టి మాకు మళ్ళీ చెప్తానమ్మా, వీళ్ళందరూ ఒకటే. రేపు ఎలక్షన్లకు మళ్ళీ వస్తారు, వేరేటి ఏం చెప్పలేరు. సిద్ధార్థ రెడ్డి గారు రాక్షసుడు అంటారు, వాడు దయ్యం అంటారు, ఇవన్నీ చెప్పి మళ్ళీ ఏదో మిమ్మల్ని అడుక్కోనికి వస్తారు. వచ్చినప్పుడు ఒక మాట అడగండి, సార్ మేము ఎవరిని అడుక్కోకుండా మాకు జగన్ ఇంత సాయం చేసినాడు కదా, మీకు 5 సంవత్సరాల అధికారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు చేయలేకపోయినారు సార్ అని ఒక్క మాట అడిగిన తర్వాత నేను వెళ్ళిపోతా, నాకు మళ్ళీ పని ఉంది. ఇట్లాంటివి 68 గ్రామాలు ఉండే అందరికీ పోయి చెప్పుకోవాలా. ఎందుకంటే కానీ వాళ్ళు చేసే 4 డబ్బా ఛానళ్ళు ఉండే వాళ్ళకి. chandrababu naidu పిచ్చినా కూడా వాసన బలి వస్తున్నాయని చెప్తున్నారు వాళ్ళందరూ కూడా. అంత ఘోరంగా తయారైనారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలను మీరు అందరూ కూడా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా, మాకు వేరే బలం లేదు, మా కాడ డబ్బు బలం లేదు, మా కాడ పలుకుబడి లేదు, మాకు ఉండేదంతా కూడా మీ ప్రేమ మాత్రమే. మీ ప్రేమ మా పైన ఉండాలా, మీ ఆశీర్వాదాలు మా పైన ఉండాలా. ఎందుకంటే చాలా బాధ అవుతుందన్న, చిన్న వయసు అయినా కూడా వీళ్ళు నా పైన మాట్లాడే మాటలు చూస్తే చాలా బాధ. ఎందుకంటే గాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక 5 నుంచి 10 కార్యక్రమాలకు మాత్రమే హాజరైనాడు నేను. 5 నుంచి 10 కార్యక్రమాలకు మాత్రమే. అది కూడా అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని నాగలుటికి వచ్చిన, మినిస్టర్ ఆర్కే రోజా గారిని పిలుచుకొని నందికొట్కూరుకు వచ్చిన, ఇంకొక 5 కార్యక్రమాల నుంచి 10, అంతకుమించి ఒక్క కార్యక్రమానికి, ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలే. ఆ 5 కార్యక్రమాలకు కూడా శిలాఫలకం పైన ఎమ్మెల్యే గారి పేరు పెట్టినారు, ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పంపించినారు. అయినా కూడా నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఏం ప్రచారం అన్నా దళిత ఎమ్మెల్యేకు సిద్ధార్థ రెడ్డి అవమానం చేశాడని చెప్పి వీళ్ళ ప్రచారం. 500 నుంచి 1000 కార్యక్రమాలు చెప్తే 10 కార్యక్రమాలు, వాటికి కూడా నేను ఎందుకు హాజరైనా తెలుసా? నాగలుటికి అనిల్ యాదవ్ గారిని కానీ పిలుచుకొని వస్తే, ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయనను పిలుచుకొని వస్తే మిడ్తూరు మండలంలో ఉండే నీటి సమస్య గురించి తెలుసుకుంటాడు, ఆ ప్రాంతానికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తాడని చెప్పి నేను ఆయన్ని పిలుచుకొని వచ్చినానే తప్ప సిద్ధార్థ రెడ్డి గారికి కొత్తగా పబ్లిసిటీ అవసరంలే, కొత్తగా జనాలు అవసరంలే అన్న నాకు. ఆర్కే రోజా గారిని మన నందికొట్కూరుకు పిలుచుకొచ్చిన, ఎందుకు పిలుచుకొచ్చిన? నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ కాబట్టి, 2 ఇండోర్ స్టేడియంలో నిర్మించినా కాబట్టి, నా ప్రాంతంలో నేను 2 ఇండోర్ స్టేడియంలు నిర్మించిన అని ప్రజలకు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి పిలుచుకొని వచ్చిన. ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, దళిత ఎమ్మెల్యేకు అవమానం అని చెప్పి మాట్లాడతారు కదా. 2014లో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నిలబడింది లబ్బి వెంకట స్వామి గారు, నిజమేనా? ఎలక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకునింది లబ్బి వెంకట స్వామి గారు, అప్పుల పాలైపోయింది లబ్బి వెంకట స్వామి గారు.